Here in this story,
ఇక్కడ ఈ వృత్తాంతం మనం చూసినట్లయితే
there a verse called,
ఆ, ఇక్కడ ఒక వచనం ఉన్నదండి.
God is saying to Jehoshaphat,
ఆ దేవుడు యెహోషాపాతుతో చెప్తున్నాడు,
need not to fight.
మీరు ఎక్కడ కూడా యుద్ధము చేయవలసిన అవసరం లేదు.
Read, can you please read the verse, please?
ఆ యొక్క వచనం మనం చదువుదామండి.
It's seventeenth verse.
ఆ యొక్క పదిహేడో వచనం, ఇరవై అధ్యాయం పదిహేడో వచనం.
Yeah. Hallelujah.
Hallelujah.
You need not to fight
మీరు ఎక్కడ కూడా యుద్ధము చేయవలసిన అవసరము లేదు.
in the battle.
ఆ యొక్క యుద్ధములో
As you, as I have said, right, get up, this is the time for the battle.
నేను చెప్పి ఉన్నాను కదండి, ఇది ఒక యుద్ధం సమయం, ప్రతి ఒక్కరు మేలుకోండి అని చెప్పి.
And tell that need not to fight.
అలాగే మీ ప్రక్కన ఉన్న వారితో చెప్పండి, మీరు ఎక్కడ కూడా యుద్ధం చేయవలసిన అవసరం లేదని.
The battle is going on,
ఆ యొక్క యుద్ధము జరుగుతుంది, కానీ మీరు ఎక్కడ యుద్ధం చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే నా దేవుడు యుద్ధం చేయబోతున్నాడు.
but no need to fight. My Lord is going to fight. I am standing.
నేను కేవలం నిలకడగా నించుంటున్నాను.
My God is going to fight.
నా యొక్క దేవుడు యుద్ధము చేయబోతున్నారు, నేను కేవలం నిలకడగా నించుంటాను.
I am going to stand. Uh, no energy loss,
ఎక్కడ కూడా ఎటువంటి శక్తి కోల్పోవడం లేదు, ఎక్కడ కూడా మనం అలసిపోము, ఎక్కడ బలహీనత ఉండదు మనకి.
uh, no weakness, no tiredness, because my God is with me.
ఎందుకనంటే ఎందుకంటే నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నాతో ఉన్నాడు.
My God is with me. You know, my God is with me.
మీకు తెలుసా, నా దేవుడు నాతో ఉన్నాడు.
Uh, this will poke the Satan, you know.
ఇది చెప్పినప్పుడు ఆ అపవాదిని గుచ్చినట్టు ఉంటదండి,
Um, he will get jealous.
అతనికి అసూయ కలుగుతుంది.
You know, my God is with me.
నీకు తెలుసా నా దేవుడు నాతో పాటు ఉన్నాడు.
You know, your God is with you.
మీకు తెలుసా మీ దేవుడు మీతో పాటు ఉన్నారు.
My fighting is Him doing.
నా నా యొక్క యుద్ధం ఆయన చేయబోతున్నారు, నేను ఎక్కడ కూడా యుద్ధం చేయను.
I'm not going to fight. <laughs> God is saying, need not to fight.
దేవుడు చెప్తున్నా నన్ను యుద్ధం చేయొద్దని చెప్తున్నారు, ఎందుకంటే నేను దేవునికి సంబంధితగా ఉన్నాను నేను.
Um, because the battle is, belongs to the Lord. Uh, the victory belongs to me then.
ఎందుకంటే దేవుడు నాకు సంబంధితులుగా ఉన్నారు.
Fight is Him. Fight is Him.
ఆయన యుద్ధము చేయబోతున్నారు, ఆ యొక్క జయము నాకు దయచేయబోతుంది.
Victory is giving to me. Hallelujah.
Hallelujah.
Fighting is He. He is doing the fight.
ఆయన యుద్ధం చేస్తున్నారు, ఆ యొక్క విజయం నాది.
Victory is to me. Need not to fight.
మనం ఎక్కడ యుద్ధం చేయని అవసరం లేదు, కేవలం నిలకడగా నించుంటే చాలు.
Stand still. Just stand still as an audience.
కేవలము అలా నిలకడగా నించొని ఉంటే చాలు మనం.